తెలంగాణ రాష్ట్ర వాగ్గేయకారుల కీర్తిని ప్రపంచానికి చాటే విధంగా ప్రభుత్వం కార్యక్రమాలు చేపడుతోందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. తెలంగాణ సంగీత నాటక అకాడమీ ఆధ్వర్యంలో ఎల్బీ ఇండోర్ స్టేడియంలో భక్త రామదాసు జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ ఉత్సవాలకు ముఖ్య అతిథిగా మంత్రులు పొన్నం ప్రభాకర్, సీతక్కలతో కలిసి హాజరైన ఉప ముఖ్యమంత్రి వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా భట్టి విక్రమార్క మాట్లాడుతూ భక్త రామదాసు పుట్టిన జిల్లాలో పుట్టడం అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. భక్త రామదాసు జీవితం ఆదర్శప్రాయమని పేర్కొన్నారు. ప్రజాప్రభుత్వం కళల్ని ప్రోత్సహిస్తోందని తెలిపారు. గత ప్రభుత్వం నంది అవార్డుల విషయంలో వెనుకడుగు వేసిందని, అయితే ప్రస్తుత ప్రజాప్రభుత్వం గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డులను అందజేసేందుకు నిర్ణయం తీసుకుందని తెలిపారు. సినీ కళాకారులతో పాటు రంగస్థల నటీనటులకు కూడా అవార్డులను ప్రదానం చేయనున్నట్లు భట్టి విక్రమార్క తెలిపారు.
భక్త రామదాస్ గారిని వారి జయంతిని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సంగీత కళాకారులందరినీ కూడా పిలిచి పెద్ద ఎత్తున ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ ఆరాధనా ఉత్సవ కార్యక్రమాల్ని జరపాలని రాష్ట్ర ప్రభుత్వ ఆలోచన మేరకు సంగీత నాటక అకాడమీ చైర్మన్ గారు అలేఖ్య గారు ఈ కార్యక్రమాన్ని బాధ్యతగా తీసుకొని నిర్వహిస్తున్నందుకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున వారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను. ఈ భక్తిరస వాగ్గేయకారులు అనుసరించి ఈరోజు మనం తీసుకున్నటువంటి కార్యక్రమం కీర్తనల్ని, సంకీర్తనల్ని మౌఖికంగా ప్రచారం చేసుకుంటూ ముందు తరాలకు అందించేటువంటి ఒక బృహత్తర కార్యక్రమం కూడా ఇందులో ఒక భాగమే.